శుభోదయం మాస్టర్స్, శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్తఋషుల సాధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మనం ముందరికి Dhanalakshmi mam Gannavaram నుంచి వచ్చారు. ఈ రోజు మనం చెప్పబోయే మంత్రం సర్వకార్యములు సిద్ధించు వటుఖ భైరవ మంత్రం. దీని గురించి వివరించడానికి Dhanalakshmi mam మన ముందర ఉన్నారు. Welcome ma'am, welcome to the session.
Thank you madam. శుభోదయం మాస్టర్స్. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చనయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనంబు నుండెడియమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. అద్భుతంగా పుస్తకానికి పుట్టినరోజు చేసుకొని ఏకైక సాంప్రదాయము అంటే ఆ ఈ సనాతన సాంప్రదాయము. చూడండి, భగవంతుడే స్వయంగా వచ్చి ఇచ్చినది భగవద్గీత. మనుషుల మతుల నుంచి పుట్టినవి మతాలైతే భగవానుడే అందించిన ఈ భగవద్గీత జీవన గీత. ఈ భగవద్గీతలో కించిత గీత గంగా జల లవకణికా పీత. కనీసం మనమందరం కూడా పెద్దలు ముఖ్యంగా ఆ ఎలాగా పిల్లలకి నేర్పించాలి అంటే, ఇది తర్వాత ఈ ఎలా చేసేసారంటే ఇది ఒక మరణ గీతలాగా చనిపోయిన కాడ పెట్టడం, అలాంటిది తగ్గించేసి పూర్తిగా అది మానేసి ఇది జీవన గీత. ఇందులో అద్భుతమైన పరిష్కార మార్గం ఇది. ప్రతి సమస్యకి పరిష్కార మార్గము భగవద్గీత. మనకి ఒక సమస్య వస్తే మనస్ఫూర్తిగా కృష్ణం వందే జగద్గురు అని ఆ జగద్గురు అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముని వేడుకుంటూ ఒక్క మనం పుస్తకాన్ని తీసినట్టయితే ఏదో ఒక పరిష్కారం అందులో నుంచి లభిస్తుందని ఎంతో మంది వారి అనుభవం ద్వారా చెప్తూ ఉంటారనమాట. అలా ఈ భగవద్గీత జీవన గీత అనేది తెలుసుకుని పిల్లలకి చక్కగా ఎలా అందించాలి అంటే మొదటగా మనం నేర్చుకోవాలి. కనీసం రెండు శ్లోకాలైనా ఒక్క శ్లోకమైనా చదవడం కాకుండా దాని అంతరార్థాన్ని గ్రహించి దానిని ఆచరించే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడు మనకి కూడా మనకి మేలు జరుగుతుంది. అలా మనకి అర్థమైన అర్థం కాకపోయినా పెద్దవాళ్ళగా ఉండి దాని తాత్పర్యం చదువుకుంటూ తర్వాత ఒక్కొక్క కొన్ని శ్లోకాలైనా చదువుకొని పిల్లలకు అందించే ప్రయత్నం చేద్దాం ప్రతి ఒక్కరము. ఎందుకంటే అందులో అటువంటి కర్తవ్య నిర్వహణ, ఎలాంటి సమయంలో తన కర్తవ్యాన్ని వదలకూడదు, తన కర్తవ్యం ఎలా నిర్వర్తించాలి, చేసేదెవరు, చేయించేదెవరు, అన్నీ కూడా ఎంతో చక్కని ఆ ఉపోద్ఘాతము చక్కగా అందించారనమాట. అలా ఆ ఏం చేసినా కూడా నిమిత్త మాత్రంగా ఆ భగవంతుడిపై భారం చే పెట్టి ఎలా చెయ్యాలి, అద్భుతమైన శ్లోకాలు ఏడు వందల శ్లోకాలతో చక్కని భగవద్గీతని ప్రతి ఒక్కరూ పారాయణం చేయాలి, అభ్యసించాలి, అందులో సారాన్ని గ్రహించాలి, జీవితానికి అన్వయం చేసుకోవాలి. చూడండి, యుద్ధం అయిపోయింది, చక్కగా గెలిచేశారు పాండవులు. మరి ఆ యుద్ధంలో గెలిచినప్పుడు ఎన్నో రాజ్యభోగాలు, రాజ్యం సంక్రమించింది. ఆ భోగాలనన్నిటినీ అనుభవిస్తూ అలా ఉండిపో అర్జున అని చెప్పలేదు. యోగివిగా అర్జున ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్షసే మహి తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః, యుద్ధాయ కృత నిశ్చయః. అర్జున, యుద్ధంలో గెలిస్తే రాజ్యభోగాలను అనుభవిస్తావు, ఓడిపోతే వీర స్వర్గాన్ని పొందుతావు. అను అట్లా అని ఆ యుద్ధం చేయ చేయడం మానవద్దు, యుద్ధం చేయమని అక్కడ కర్తవ్య బోధ చేశారు. యుద్ధంలో గెలిచారు. గెలిచిన తర్వాత రాజ్యభోగాలను అనుభవించి ఉండిపోమ్మనలేదు. యోగి భవ అర్జున అన్నారు. ఎందుకు యోగివి కావాలి అంటే, ఎవరైనా సరే యోగత్వంలోకి వచ్చినప్పుడే వారి జీవితానికి పరమార్థము.
ఇలా నేను యోగత్వం మొదలు పెడతాను, కానీ కృష్ణ ఇది మధ్యలో నేను సాధన చేసే సమయంలో మధ్యలో నాకు ఏదైనా ప్రమాదం వచ్చో లేకపోతే కాలం సంప్రాప్తించో నేను మరణించినా ఇది నాతో అక్కడికే ఆగిపోతుంది కదా, ఇది పూర్తవ్వకపోతే ఎలా అని ప్రశ్నించాడు అక్కడ అర్జునుడు. దానికి కూడా చెప్పారనమాట. ఏమని అంటే, నువ్వు ఎక్కడ వరకు అయితే ఈ జన్మలో సాధన చేశావో ఆశ అక్కడ నుంచే మళ్ళీ జన్మలో నీ సాధన సంపత్తి పూర్తవుతుంది అని అక్కడ మాట ఇచ్చారు. అదే మనమందరం కూడా తీసుకోవాలన్నమాట. మనకిప్పుడు ఈ శ్రీ విద్యాలయంలో కూర్చున్నాము, సాధన చేశాము అంటే ఇది ఇప్పుడుది కాదు, ఎప్పుడో గతంలో మనం చేసి వచ్చాము, చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో ఉంటేనే ఇప్పుడు తొందరగా దానిని అందుకోగలుగుతాము. అందరూ ధ్యానం చేస్తున్నారు, మరి అందరూ ఒకే రకమైన స్థితుల్లో ఎందుకు ఉండట్లేదు, ఎందుకు ఒకే రకంగా ఉండట్లేదు? ఒకళ్ళ సాధన చేసినప్పుడు వెంటనే దానిలో ఎన్నో అనుభవాలను పొందుతున్నారు. ఒక్కొక్కరు చాలా అనుభవం పొందక మానరు. దీన్ని ఇలాంటివి విని ఎవ్వరూ కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే మీ జన్మ జన్మల సుకృతం అని భావించండి. అయితే కొందరు లేట్ అవ్వచ్చు, కానీ ఇక్కడ వరకు వచ్చి కూర్చుని సాధన మొదలు పెట్టారంటే ధన్యం, మంచి మార్గంలో ఉన్నారు, వారి జీవితాన్ని ఆ సక్రమమైన మార్గంలో నడిపించుకోవడానికి సోపాన పరమపద సోపాన పదముని పొందడానికి ఇవి మెట్లగా భావించి చక్కగా సాధన చెయ్యండి. సాధన లేని వాళ్ళకి, చేయని వాళ్ళకి మనమందరం చెప్పి దీనికి తీసుకొచ్చే ప్రయత్నం చేసినా కూడా ఎంతో అద్భుతమైన పుణ్య ఫలితాన్ని పొందగలుగుతాము. ఈ విధంగా ఎంతో ఒక్కొక్కటి కూడా కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. అద్భుతంగా నువ్వు నీ కర్మని నీకు భగవంతుడు ఏదిస్తే అది దాన్ని ఆచరించుకుంటూ వెళ్ళిపో. దాని పుణ్యాలు పాపాలు దాని ఫలితాన్ని గురించి ఆశ ఆశించకు. ఆ అలాని కర్మ చేయడం మానకు, నిష్కామ కర్మ, దేనిని ఆశించకుండా కర్మలను చేస్తూ ఉండాలి అని అద్భుతంగా ఒక శ్లోకంలో చెప్పారు. క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి భ్రంశ స్మృతి భ్రంశ బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి. క్రోధము వల్ల కోపము, కోపము వల్ల ఆ ఇంద్రియ నిగ్రహమును కోల్పోవడము, ఎలాంటి నష్టాలు వస్తాయి అనేది ఈ శ్లోకంలో చెప్పారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏడు వందల శ్లోకాలు కనీసం కొన్ని అయినా సాధన చేద్దాము. చక్కగా మనం ఈ గీతా జయంతి రోజుని ఈ ఇలాంటి రోజులలో, ఇలాంటి నెలలలో చక్కగా మన పిల్లలకి రెండు శ్లోకాలు నేర్పించాలి అని ధ్యేయంగా పెట్టుకుందాము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. చూడండి, ఎప్పుడు అధర్మం పెరిగిపోతుందో, ధర్మానికి గ్లాని జరుగుతుందో ఆయా సమయాలలో ప్రతి యుగంలో ఒక అవతారాన్ని స్వీకరించి నేనే వస్తున్నాను, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ సంస్థాపనకై నేనే ఒక అవతారాన్ని స్వీకరించి అవతారాన్ని దాల్చి వస్తున్నాను అని చెప్తున్నారు. Thank you, thank you masters. ఇలా భగవద్గీత గురించి చెప్తే లోపల నుంచి పొంగుతుంది, ఆ ఇంకా ఇంకా అసలు స్టాప్ చేయాలనే అనిపించదు అనమాట. Okay, thank you masters. సమయాభావం వల్ల కొంచెం చెప్పుకుంటున్నాం. అలాంటి అద్భుతమైన వేదాంతమూర్తి జ్ఞాన జ్ఞాన పదాలతో జ్ఞానగీతి పలికిన ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఒక స్తోత్రంతో ఆ ఒక స్తోత్రం చేసుకొని మన మంత్రంలోకి వెళ్ళిపోదాం. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఉదరా ఒకసారి, ఎదిరాని మురళి ఉదరా ఒకసారి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఉదరా ఒకసారి. వేదాంత వీధులలో పండు వెన్నెలరే ప్రణవనాదమే హాయి, పండు వెన్నెలరే ప్రణవనాదమే హాయి, నింగి గెలవగదోయి నిర్మలా సుఖదాయి, నింగి గెలవగదోయి నిర్మలా సుఖదాయి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఉదరా ఒకసారి. ఎందు దాగున్నావో ఏ వాడనున్నావో, ఎందు దాగున్నావో ఏ వాడనున్నావో, అందముగనే మృలా ఆడరా గోపాల, అందముగన మృలా ఆడరా గోపాల. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి ఉదరా ఒకసారి, ఏదిరా నీ మురళి ఉదరా ఒకసారి. వేదాంత వీధులలో నందగోకుల బాల నరదామునిలోల, నందగోకుల బాల నరదామునిలోల, సాంద్ర సద్గుణజాల శాస్త్రి మానస జోల, సాంద్ర సద్గుణజాల శాస్త్రమానసలోల, సార సాంద్ర సద్గుణజాల శాస్త్రి మానసలోల. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఉదర ఒకసారి, ఎదిరాని మురళి ఉదర ఒకసారి, ఏదిరాని మురళి ఊదర ఒకసారి, ఏదిరాని మురళి ఊదర ఒకసారి, వేదాంత వీధులలో. Thank you. మనం చేసుకునే మంత్రము వటుక భైరవ మంత్రము. ఈ వటుక భైరవ మంత్ర ప్రయోజనము సర్వకార్యములు సిద్ధించును. సర్వకార్య సిద్ధికి, అలాగే మనకి విషజ్వరములు ఇలాంటి నివారణలకు కూడా ఆ సర్వమనోవాంఛలు సిద్ధించడానికి ఈ భైరవ ఈ వటక భైరవ మంత్రము అద్భుతంగా ఉంటుంది. మంత్రసిద్ధికై జప సంఖ్య ఒక లక్ష ఇరవై ఐదు వేలు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు నలభై రోజులు చేసిన మంత్రసిద్ధి కలుగును అని చెప్తున్నారు. అలాంటి అద్భుతమైన వటక భైరవ మంత్రాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాము. మరొక సందర్భంలో ఈ భైరవుడు అంటే ఎవరు? అష్టభైరవమూర్తిగా ఈ భైరవుడు మనల్ని ఎలా రక్షిస్తున్నారు? క్షేత్రపాలకం భైరవం అంటారు. కాశీ క్షేత్ర నివాసి అయిన ఈ భైరవుణ్ణి తలచిన, ఈ మంత్రం చేసిన తప్పక మనోవాంఛలు సిద్ధించును.
అలాంటి భైరవ మంత్రంతో ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాం మాస్టర్స్. ఐం హ్రీం శ్రీం క్లీం సౌహ శ్రీ భైరవః. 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 ఐం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహ శ్రీ భైరవః. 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 ఐం హ్రీం శ్రీం క్లీం సౌహ శ్రీ భైరవః.
ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఏ నామం జపించినా, ఏ రూపం తలచినా ఉన్నదంతా ఒక్కటే. సర్వవ్యాపితమైన ఆ భగవత్ స్వరూపము ఒక్కటే. ఎవరికి ఇంత ఎంతో మంది జనాభా ఉన్నప్పుడు ఎన్నో నామాలు, ఎన్నో రూపాలు సహజమే. అయినప్పటికీ ఉన్న శక్తి ఒక్కటే అని తెలుసుకున్నప్పుడు ఏ మంత్రం చేసినా అద్భుతమైన శక్తిని గ్రహించగలుగుతాము. అలాంటి శక్తివంతులం అవుదాము అందరము. శుభం భూయాత్. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే సార్, ధన్యవాదాలు మీకు.
Thanks ma'am, చాలా చాలా thanks. ఈరోజు గీతా జయంతి సందర్భంగా మీరు చక్కటి రెండు మూడు శ్లోకాలు చెప్పి దాని గురించి వివరించారు. చాలా సంతోషం మ్యామ్. అలాగే ఈ మంత్రం గురించి కూడా చాలా బాగా చెప్పారు మ్యామ్. Thank you.